Hi guys, welcome back to our channel. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఒక తమ్ముడు, నేను ఈరోజు పెట్టిన వీడియోకి ఒక తమ్ముడు కామెంట్ చేశాడు. సో దానికోసం రిప్లై ఇస్తున్నాను. యాక్చువల్గా అంటే మనం ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అదే షూజు అవి ఎలా ఏంటక్క పరిస్థితి అని అడిగాడు. యాక్చువల్గా సామాన్ల గురించి నేను కొన్నింటి గురించి చెప్పాను ఆ వీడియోలో. అయితే షూస్ ఏం చేయాలి అని చెప్పేసి అడిగాడు. మీకు ఫస్ట్ ట్రైనింగ్కి వెళ్ళంటే ట్రైనింగ్ స్టార్ట్ అయిపోతుంది కదా. సో అయితే మీరు ఇంటి నుంచి ఒక పేరు అయితే కంపల్సరీగా షూ అయితే తీసుకెళ్ళాలి, సివిల్ షూజు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అవి వాడాల్సి వస్తుంది. అంటే వన్ మంత్ వన్ నెల పదిహేను రోజులు ఇలా కంటిన్యూస్గా రోజును ఫారెన్కి అటెండ్ అయినప్పుడైతే షూజే వాడాలి. చెప్పులతోనే అట్లా వెళ్ళకూడదు. మనకి షూజే ఎక్కడికి వెళ్ళినా షూ ఉండాలి కాబట్టి సివిల్ షూ అయితే మాత్రం కంపల్సరీగా ఉండాలి. అలాగే దాంతోపాటుగా అదే వైట్ మనకి ఏంటంటే నెక్ బనెన్స్, ఇంకా అంటే కాలర్ ఉన్నవి, ఇంక దాంతోపాటుగా కాలర్ లేకపోయినా పర్వాలేదు. మేమైతే అప్పుడు నాకు అంటే అబ్బాయిలకి అమ్మాయిలకైనా ఎవరికైనా సరే అప్పుడు నేనైతే ట్రైనింగ్ సెంటర్లో స్టార్టింగ్ వన్ మంత్ అయితే అంటే కాలర్ లేకపోయినా పర్వాలేదు, కాకపోతే కాలర్ ఉన్నవి అయితే కొంచెం బాగుంటుంది చూడడానికి. ప్యాంటు అంటే ట్రాక్ షూట్లు కూడా ఉండాలి, ఎందుకంటే మనం సివిల్ డ్రెస్సులతోనే అప్పుడు వెళ్ళాలి కాబట్టి కంపల్సరీగా ట్రాక్ షూట్లు టీషర్ట్స్ అయితే ఉండాలి. షూస్ కూడా మనం ఇంటి నుంచి పట్టుకెళ్ళాలి ఒక జత. మీరు తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు పీటీ షూస్ అవన్నీ కొనుక్కోవాలి అక్కడ. అందుకే మీకు చెప్పాను డబ్బులు పట్టుకోవాలని చెప్పేసి. స్టార్టింగ్లో మనకి ఇష్యూ చేయరు కాబట్టి కంపల్సరీగా మనం పీటీ షూస్ అయితే కొనుక్కోవాలి. పీటీ షూస్ ఇష్యూ చేయరు, మిగతావైతే ఇష్యూ చేస్తారు. ఒక్కొక్కసారి ఏమో కొన్ని సెంటర్లు ట్రైనింగ్ సెంటర్లో చెయ్యొచ్చు. మ్యాక్సిమం మాకైతే పీటీ షూస్ ఇష్యూ చేయలేదు, మేమే కొనుక్కున్నాము. T shirts, white T shirts కానీ ఏవైనా సరే కెమో టీ షర్ట్ ఇష్యూ చేస్తారు, వైట్ టీ షర్ట్స్ అయితే ఇష్యూ చేయరు. సో అవన్నీ మనమే కొనుక్కోవాలి, ట్రాక్ షూట్లు కానీ ఏవైనా సరే. అందుకే డబ్బులు పట్టుకోమని చెప్పాను. దీంతో పాటుగా అమ్మాయిలు అంటే ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏ సామాన్లు క్యారీ చేయాలని చెప్పేసి అడిగారు. సో దాని గురించి వీడియోగా వీడియో చేద్దాము. కాకపోతే మెయిన్గా అయితే నేను చెప్తున్నాను కదా, ఇవి ఉండాలి అంటే పర్సనల్ విషయం, పర్సనల్ థింగ్స్ వదిలేయండి. కాకపోతే మీరు ఇవి ఎందుకు చెప్పానంటే షూస్ గురించి అవి గుర్తు చేశారు కాబట్టి నాకు కూడా గుర్తొచ్చింది. వన్ మంత్ వన్ నెల వరకు మనం సివిల్ షూసే వాడాలి. మనం బయటకు ఎక్కడికి వెళ్ళాలంటే మన సివిల్ షూ అయితే మనం ఇంటి నుంచి పట్టుకెళ్ళడం బెస్ట్. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కోవడం ఇవన్నీ కొంచెం కష్టమైపోతుంది. స్టార్టింగ్లో ఇబ్బంది ఉంటుంది, మనకు తెలుసు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం ఇంటి నుంచి ఎలాగో వెళ్తాం కాబట్టి అప్పుడు అవన్నీ తీసుకెళ్ళడం చాలా మంచిది. మీకు ఇప్పుడు ఏంటంటే సీజన్ బట్టి కూడా సీజన్ బట్టి క్లాత్స్ అన్నీ ఉండాలి కాబట్టి దాన్ని బట్టి మీరు అవన్నీ కూడా చెప్తాను. అవన్నీ కూడా ఇంతకు ముందు అంటే ముందు ఇంకా చేస్తాను దాని గురించి. అంటే మీకు ఇంకా కాల్ లెటర్స్ ఏం రాలేదు, వచ్చినప్పుడు అవి చేద్దాం ఆ వీడియో, ఏవేవి క్యారీ చేయాలి అబ్బాయిలు కాదు అమ్మాయిలు కానీ ఎవరైనా సరే. సో అవన్నీ చెప్దాము. ఇంకా మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు ఐటీబీపీ గురించి వచ్చిందని చాలామంది కామెంట్ చేశారు. ఐటీబీపీ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి చూడండి, మంచిగా ఉంటుంది ఆ వీడియో. సో స్టార్టింగ్లో పెట్టాను అది, సో చూడొచ్చు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ పర్మిషన్ గురించి అడుగుతున్నారు, ఫ్యామిలీ పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అన్ని ఫోర్సులకు కుదరదు, కొన్ని ఫోర్సుల్లో పెట్టుకోవచ్చు ఫ్యామిలీని, ఇబ్బంది ఏం లేదు. కొన్ని ఫోర్సుల్లో అయితే ట్రైనింగ్ అయిన వెంటనే పెట్టుకోవచ్చు. కొన్ని ఫోర్సుల్లో అవైల అవకాశం ఉండదు అనమాట. అంటే మన ఫోర్స్ని బట్టి, అక్కడ ఉన్న వాతావరణం బట్టి, నెక్స్ట్ ఏంటంటే ప్లేస్ని బట్టి కూడా ఉంటుంది కాబట్టి సో కొన్ని ప్లేసులు అయితే చెప్పలేము. కొంచెం ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అంటే నాది ఏదో ఎక్స్పీరియన్స్ అంటే పది సంవత్సరాలు అయిపోలేదు, జస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అయినా సరే చిన్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎవరైనా సరే అంటే ఒకే ఫోర్స్ వచ్చినప్పుడు ఇప్పుడు నాకు చాలామంది ఎవరైనా అక్క నాకు ఫోర్స్ ఎస్ఎస్బి వచ్చిందని చెప్పేసి అంటే దాని కింద చాలామంది కామెంట్ పెడుతున్నారు, ఎస్ఎస్బి నాకు వచ్చింది, మీది ఎక్కడ మీది ఎక్కడ అని చెప్పేసి. మీ అందరూ కూడా ఇన్స్టాలో ఒకసారి కాంటాక్ట్ అయ్యి దాన్ని బట్టి మీరు అందరూ కూడా group create చేసుకోండి, మీకే యూస్ఫుల్ అవుతుంది. అంటే మీరు కలిసి వెళ్ళడానికి కానీ రావడానికి కానీ, నెక్స్ట్ మీకు ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళినప్పుడు ఏమో మీరు ఒకే ట్రైనింగ్ సెంటర్ పడొచ్చేమో, అప్పుడు మంచిగా ఉండొచ్చు. అంటే మన తెలుగు వాళ్ళు ఉంటే మనకు కొంచెం ధైర్యం ఉంటుంది. ఎందుకంటే మనం ట్రైనింగ్ సెంటర్లో ఎట్లా అంటే వీళ్ళందరూ హిందీ వాళ్ళని చూసిన తర్వాత పిచ్చి అయిపోతాము, తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు, కంపెనీ కంపెనీ చేస్తారు. వేసిన తర్వాత మన తెలుగు వాళ్ళు మనతో పాటు ఉంటే మన ప్లాటూన్లో ఉంటే బాగుండు అన్నట్టుగా ఉంటుంది. అంటే ప్రతిదానికి మనం వెళ్తూ అక్కడ ఎక్కడికైనా మనం ప్లాటూన్లో వెళ్ళేప్పుడైతే మన తెలుగు వాళ్ళు ఎవరో ఒకరు మనకు తోడుగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అలా అనుకుంటాం కదా. సో ఆ విధంగా మనకి ఎవరైనా తోడుగా ఉండాలి, మన తెలుగు వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఉంటుంది ఎవరికైనా. హిందీ వాళ్ళతో మనం అంత ఇది అవ్వలేము స్టార్టింగ్లో. సో అందుకు చెప్తున్నా మీ అందరికీ కూడా చాలా యూజెస్ ఉంటాయి దానివల్ల. అంటే ఇలా చెప్పొచ్చు లేదో నాకు తెలియదు కానీ ఒకవేళ మ్యారేజ్ అవ్వని అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే మీరు ఆ విధంగా కాంటాక్ట్ అయ్యి మంచిగా మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు. నెగిటివ్ ఎవరు థింక్ చేయకండి, పాజిటివ్గా చూడండి. మీరందరూ కూడా ఒకే ఫోర్సులు group create చేసుకోండి. సో దాన్ని బట్టి దాన్ని బట్టి మీ మీకే అర్థమవుతుంది. మీరు ట్రైనింగ్ సెంటర్ ఇచ్చినప్పుడు కానీ ఏవి ఇచ్చినప్పుడు కానీ మీరు ఆల్రెడీ ఆ గ్రూప్లో ఉంటారు కాబట్టి మెసేజ్ చేసుకుంటే మీకే తెలుస్తుంది. అంటే కాల్ లెటర్స్ వచ్చిన తర్వాత నాకు ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ వచ్చింది, ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ నుంచి చేసిన తర్వాత అలా పెట్ గ్రూప్లో పెడితే ఆటోమేటిక్గా ఆ ఒక్క దగ్గర వచ్చిన ట్రైనింగ్ సెంటర్ అందరూ కూడా మళ్ళీ ఒక group create చేసుకోండి. ఆ విధంగా కొంచెం మీకు ఉపయోగపడుద్ది ఆ విధంగా చేసుకుంటే. సో అందుకోసం చెప్తున్నా, ఎవరైనా అన్మ్యారీడ్ అంటే చాలామంది ఇప్పుడు సేమ్ ఫోర్స్లో చేసుకో, ఫ్రాంక్ ఇది, ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం లేకపోతే నెగిటివ్ థింక్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ ఫోర్స్లో చేసుకోవాలని ఎంతోమందికి ఉంటుంది. సో ఆ విధంగా కూడా నా ముందు నుంచి ఒక అమ్మాయి పరిచయం ఉంది నాకు అంటే ఆ అమ్మాయినే చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఉండొచ్చు. అబ్బాయి అబ్బాయి నా అంటే ఆ అబ్బాయి పరిచయం ఉంది నాకు ముందు నుంచి, ఆ అబ్బాయి మంచోడు అని చెప్పేసి అలా ఉంటుంది కదా. సో తప్పులేదు, మనం మన సేఫ్టీని కూడా మనం చూసుకోవాలి కదా. సో ఆ విధంగా మీకు ఉపయోగపడుతుంది. అలా group create చేసుకోండి. సేమ్ ఫోర్ ఐటీబీపీ అయితే ఐటీబీపీ, బీఎస్ఎఫ్ అయితే బీఎస్ఎఫ్, ఏ ఫోర్స్ అయితే ఆ ఫోర్స్ సేమ్ క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకుంటే మీకు యూజ్ అవుతుంది, ఓకేనా. ట్రైనింగ్ సెంటర్లో మెడికల్ గురించి కూడా అడుగుతున్నారు. ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ట్రైనింగ్ సెంటర్లో మెడికల్ పెద్దగా ఏముండదు. ఆల్రెడీ మీకు మెడికల్ చెక్ చేసే పంపిస్తారు కాబట్టి ఏముండదు. కాకపోతే మీరు అంతవరకు ట్రైనింగ్కి వెళ్ళేంత వరకు కాళ్ళు చేతులు తిన్నగా ఉంచుకోవాలి. అంటే యాక్సిడెంట్లు అటువంటివి ఏమీ అవ్వకుండా మంచిగా ఉండాలి మనము, అంతే. ఇంకా అంతకు మించి మనకి ఐస్ టెస్ట్ కానీ ఇంకా అటువంటివి ఏం పెద్దగా ఏముండదు, ఏం చెక్ చేయరు, భయపడాల్సిన అవసరం లేదు అటువంటి వాటికి. కాకపోతే మనకి కాలు చేయి విరిగిపోతే అవి ఆలోచిస్తారు కానీ మిగతా చిన్న చిన్న వాటికి అంతేం చూడరు, భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా.